గంట సేపు చేస్తారు మరి ఎట్లా? మేము పాలు పోసుకోవాలి మొత్తం.
అబ్బో, వెయిట్ చేస్తుంది కానీ నీకేం దొరుకుతుంది? సమయం దొరకదు.
ఆవు పాలు శ్రీరామ్ నగర్ నుంచి తెచ్చిండట. తెస్తే నేను పోతా పట్ట అన్నది ఆమె.
ఓకే, తప్పకుండా.
అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఈరోజు నాగుల చవితి సందర్భంగా చాలా విశేషమైన రోజు.
మాముందా? మాముందే కదా.
ఇక్కడ అందరూ నాగరాజుకు పాలు పోసి నైవేద్యాలు సమర్పించి పండ్లు, పూలు, జామ పండ్లు, మా సీతాఫలాలు, పచ్చిపిండి, నువ్వుల సమిలి అన్ని నైవేద్యం సమర్పించడం జరుగుతుంది. తప్పకుండా అందరి కోరికలు నెరవేర్చే నాగరాజు అందరినీ అనుగ్రహించి కాపాడి చల్లగా చూస్తారు. అందువలన ప్రతి సంవత్సరం అందరము ఇక్కడ నాగుల చవితి రోజున నాగమయ్యకు పాలు పోసుకొని నాగ నాగరాజు దీవెనలు పొందుతాము మేమందరము.
హలో, ఏది? నా నైన్ వన్ జీరో పనిచేస్తుంది, రీఛార్జ్ చేయలేదు.